నమస్తే, నేను మీ సతీష్. సీన్ రిపీట్ కాబోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఏదైతే జరగకూడదు జరగకూడదు అంటూ మొదటి నుంచి కూడా కోటి దేవుళ్ళని మొక్కుతూ వచ్చాడు, విశ్వ ప్రయత్నాలు చేస్తూ వచ్చాడో ఆ ప్రయత్నాలన్నీ కూడా బెడిసిగొట్టినాయి. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తెలుగుదేశం జనసేనల పొత్తు పొడవకూడదని జగన్మోహన్ రెడ్డి ఎన్నో కుట్రలు చేశాడు, ఎన్నో కుతంత్రాలు చేశాడు, అలాగే ఎన్నో కుయుక్తులు పన్నాడు. కానీ అవన్నీ కూడా బెడిసిగొట్టి ఈ రోజున పొత్తు అయితే పొడిచింది, దిగ్విజయంగా ముందుకు సాగుతోంది. అదే స్థాయిలో ప్రజాదరణ కూడా వస్తూ ఉంది. ఇక ఎన్నికల ముంగిట ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరొక కీలక పరిణామం కూడా చోటు చేసుకుంది. అదేమిటి అంటే ఈ కూటమిలోకి భారతీయ జనతా పార్టీ కూడా వచ్చి చేరటం. అసలు వాస్తవానికి తెలుగుదేశం జనసేనల పొత్తు పొడుస్తోంది అనగానే, ఆ ప్రచారం మొదలవంగానే జగన్మోహన్ రెడ్డి తన సైన్యాన్ని, ఏదైతే తన పార్టీలో ఉండేటువంటి కొంతమంది కాపు నాయకుల్ని అలాగే కమ్మ నాయకుల్ని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ క్యాడర్ని రెచ్చగొట్టేలాగా, వాళ్ళని జన సైనికుల మీదకి ఉసిగొల్పేలాగా, వాళ్ళ సోషల్ మీడియాని కూడా వాడి ఎన్నో పోస్టులు పెట్టించడం, దాని ద్వారా తెలుగుదేశం వాళ్ళు ఇదిగో ఇలా అంటున్నారు అని చెప్పి జన సైనికుల్లో ఒక రెచ్చగొట్టేటువంటి, అంటే వాళ్ళలో ఒక భావోద్వేగాలు కలిగేలాగా, వాళ్ళు కూడా రివర్స్లో వీళ్ళ మీద అటాక్ చేసేలాగా, ఈ రెండు పార్టీల మధ్యన చిచ్చు పెట్టేలాగా ఎన్నో కుట్రలు చేశారు. అలాగే janasena నుంచి కూడా జన సైనికుల్ని కూడా రెచ్చగొడుతూ వాళ్ళతోటి తెలుగుదేశంతో పొత్తు మనకు అవసరమా అని చర్చ వచ్చేలాగా ఇలాంటి కుట్రలు కుతంత్రాలు అన్నీ చేశాడు. కానీ ఏమైంది? ఆ కుట్రలన్నీ కూడా పటాపంచలైపోయినాయి. ఈ రోజున తెలుగుదేశం janasena ఈ రెండు పార్టీల నాయకులు, ఈ రెండు పార్టీల క్యాడర్ కూడా కలిసిపోయి క్షేత్రస్థాయిలో జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడమే లక్ష్యంగా వాళ్ళు ముందుకు వెళ్తూ ఉన్నారు. అసలు ఈ రెండు పార్టీలు కలిస్తే ఎలాంటి ఓటమి చవి చూడబోతున్నాం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డికి రెండేళ్ల క్రితమే అర్థమైంది. అందుకే రెండేళ్ల నుంచి కూడా ఈ రకమైనటువంటి కుట్రలు కుతంత్రాలు చేసుకుంటూ వచ్చాడు. ఇప్పుడు ఈ కూటమిలోకి భారతీయ జనతా పార్టీ వచ్చి చేరటం జగన్మోహన్ రెడ్డికి వెన్నులో వణుకు పుట్టిస్తూ ఉంది. అందుకే మొదటి నుంచి భారతీయ జనతా పార్టీ ఈ కూటమిలో చేరకుండా కూడా జగన్మోహన్ రెడ్డి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ముఖ్యంగా చూస్తే ఏదైతే chandrababu naidu గారి అరెస్టు, ఆయన విడుదల అనంతరం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సంబంధించి తెలుగుదేశం జనసేనల కూటమితో కలవాలని, అలాగే తెలుగుదేశం పార్టీని తిరిగి NDAలోకి ఆహ్వానించాలి అనేటువంటి ఆలోచనతో amith shah నుంచి chandrababu naidu గారికి పిలుపు వచ్చిందో ఆయన ఢిల్లీకి పయనమయ్యారో ఆయన వెనకాతలే జగన్మోహన్ రెడ్డి కూడా ఢిల్లీకి పరిగెత్తాడు. అయితే ఆ రోజున చంద్రబాబు గారు amith shah గారితో భేటీ అయ్యారు. ఆ భేటీలో భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు కూడా పాల్గొన్నారు. ఇక పొత్తులకి సంబంధించి ఆ రోజునే ఒక చర్చ కూడా జరిగింది. ఆ చర్చ తర్వాత ఆలోచించుకుని, అంటే పూర్తిగా నాయకత్వంతో కూడా ఒకసారి చర్చించాలి కాబట్టి చర్చలు జరిపిన తర్వాత ఏది ఎలా చేద్దాము అనేటువంటిది మళ్ళీ మీకు తెలియజేస్తామంటూ చంద్రబాబు గారు చెప్పి రావటం, ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ఉండి కేంద్ర పెద్దల్ని కలిసి ఎలాగైనా కూడా వద్దు, మీరు తెలుగుదేశం పార్టీతో కలవద్దు, తెలుగుదేశం పార్టీని NDA లో మళ్ళీ చేర్చుకోవద్దు, నేను మీకు విధేయుడిగా ఉన్నాను కదా, ఇంకా మళ్ళీ రేపు నేనే అధికారంలోకి రాబోతున్నాను, ఇదిగో నాకు వచ్చిన సర్వే రిపోర్ట్లు అంటూ ఆ టైమ్స్ now తోటి ఏదో సర్వే చేయించుకున్నాడు కదా, ఆ సర్వే రిపోర్ట్లు చూపించి మళ్ళీ భారతీయ జనతా పార్టీ ఈ కూటమిలోకి రాకుండా ఆయన అయితే ఆయన కుట్రలు ఆయన ప్రయత్నాలు చేస్తూ వచ్చాడు. అయితే మళ్ళీ గత నెల 7వ తారీఖున అంటే ఫిబ్రవరి 7వ తారీఖున రెండోసారి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుకి ఢిల్లీ నుంచి అంటే amith shah గారి దగ్గర నుంచి పిలుపు రావటం, మళ్ళీ పొత్తులపై చర్చించడానికి ఆయన ఢిల్లీకి వెళ్ళడం, ఆయన వెనకాతలే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఢిల్లీకి ప్రత్యేక విమానం వేసుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు కూడా చర్చలు జరిగినాయి. ఇంకా సీట్ల సర్దుబాటుకు సంబంధించి కావచ్చు, ఎక్కడెక్కడ పోటీ చేయాలనేది కావచ్చు, లేదంటే ఇతర అంశాలు. ఎందుకంటే ఇప్పుడు వరకు వాళ్ళు 2 సార్లు భేటీ అయినప్పటికీ amith shah, చంద్రబాబు గారు, జేపీ నడ్డా గారు ముగ్గురు 2 సార్లు సమావేశమైనప్పటికీ కూడా ఏం చర్చించుకున్నారు అనేటువంటి అంశాన్ని అటు భారతీయ జనతా పార్టీ నాయకత్వం కానీ ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఎక్కడా కూడా దానికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే చేసినటువంటి పరిస్థితి లేదు. కానీ కొన్ని లీక్స్ అయితే ఉంటాయిగా, పాలిటిక్స్ అన్నాక లీక్స్ ఖచ్చితంగా జరుగుతాయి. ఇక విశ్వసనీయ వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారం అంటూ కొన్ని ప్రచారాలు కూడా జరుగుతాయి. ఈ క్రమంలో వచ్చినటువంటి ప్రచారమే పొత్తులకి సంబంధించి అక్కడ చర్చలు జరిగినాయి అనేటువంటిది. సో దీంతో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ చంద్రబాబు గారు రెండోసారి భేటీకి వెళ్ళినప్పుడు వెనకాతలే ఈయన కూడా ప్రత్యేక విమానం వేసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి దాదాపు అర్ధరాత్రి వరకు కూడా amith shah గారి అపాయింట్మెంట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేశాడు. కానీ ఏమైంది? ప్రతిఫలం ఏమీ లేదు. amith shah గారి అపాయింట్మెంట్ దొరకలేదు. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి అపాయింట్మెంట్ కూడా కోరితే ఏమైంది? ఆ అపాయింట్మెంటు ఎప్పుడు ఇంటి దగ్గరకు పిలిచేటువంటి నరేంద్ర మోడీ ఈసారి జగన్మోహన్ రెడ్డిని గేటు దాటి లోపలికి రానివ్వద్దు అంటూ ఆయన ఇంటి దగ్గర ఉండేటువంటి సిబ్బందికి చెప్పినటువంటి పరిస్థితి. దీంతో ఆయనకి పార్లమెంట్లో అపాయింట్మెంట్ ఫిక్స్ అయింది. అప్పుడు పార్లమెంట్ సమావేశాలు జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారిని, ప్రధానమంత్రి గారిని వెళ్ళి పార్లమెంట్లో కలిస్తే 5 నిమిషాలు సమయం ఇచ్చారు. ఈ 5 నిమిషాల్లో కూడా ఆయన వద్దు వద్దు, మీరు తెలుగుదేశం పార్టీని జనసేనల కూటమిలోకి మీరు వెళ్ళొద్దు, తెలుగుదేశం పార్టీని NDA లోకి తీసుకోవద్దు, నేను మీకు ఏం కావాలంటే అది చేస్తాను, మీకు దాసోహం అంటున్నాను కదా, 5 ఏళ్ల నుంచి రాష్ట్రాన్ని తీసుకొచ్చి మీ దగ్గర తాకట్టు పెట్టాను కదా, అవసరమైతే ఇంకా ఏం చేయమంటారో అన్నీ చేస్తాను, నాకు కేసులు ఉన్నాయి, నాకు ఇంకా అనేక తలనొప్పులు ఉన్నాయి, నాకు అధికారం కావాలి, నాకు అధికార దాహం ఎక్కువ అని చెప్పేసి అని అక్కడ కాళ్ల బేరానికి వెళ్ళిపోయాడు. ఆయన చెప్పేదంతా కూడా 5 నిమిషాల్లో మోడీ గారు విన్నారు. విన్నాక దేకెంగే దేకెంగే చలో నువ్వు ముందుకైతే బయటకు నడు అని చెప్పి పంపించేశారు. ఈ పరిణామం అంతా చోటు చేసుకున్నాక మళ్ళీ నెల రోజుల్లో ఇది రెండోసారి, ఇక ఎన్నికలు కూడా దగ్గర పడుతున్నాయి కాబట్టి సీట్ల సర్దుబాటుకి సంబంధించి కావచ్చు, ఈ పొత్తుల పైన కూడా ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి సమయం కూడా దగ్గర పడతా ఉంది. ఎందుకంటే ఎన్నికలకి ఎంతో సమయం లేదు కాబట్టి మళ్ళీ amith shah నుంచి తెలుగుదేశం పార్టీ అధినేతకి అలాగే janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరికీ కూడా amith shah గారి దగ్గర నుంచి పిలుపు రావటం, దీంతో ఇరువురు కూడా ఢిల్లీకి పయనమయ్యారు. ఆల్రెడీ దీనికి సంబంధించి నిన్ననే చర్చలు కూడా జరిగినాయి. ఏదైతే సీట్ల సర్దుబాటుకు సంబంధించి కావచ్చు, పొత్తులు ఎలాగా ఏమిటి అనేటువంటిది. ఇప్పటికే NDA కూటమిలో చేరడానికి చంద్రబాబు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పటికీ కూడా ఇక్కడ ఏదైతే రాష్ట్రంలో కూడా పొత్తులకు సంబంధించి సీట్ల సర్దుబాటుకు సంబంధించి కూడా ఒక క్లారిటీ వచ్చిన తర్వాత, ఒక స్పష్టత వచ్చిన తర్వాత అప్పుడు అధికారికంగా ప్రకటన చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో నిన్న చర్చలు కూడా జరిగినాయి. మరి సీట్ల సర్దుబాటుకు సంబంధించి అనేక ప్రచారాలు కూడా చూస్తున్నాం. ఏదో 4 పార్లమెంట్ స్థానాలు, 6 అసెంబ్లీ స్థానాలు ఇస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ ప్రతిపాదించడం, దానికి భారతీయ జనతా పార్టీ పెద్దలు లేదు లేదు మాకు 6 పార్లమెంట్ స్థానాలు 10 అసెంబ్లీ స్థానాలు కావాలని చెప్పేసి అని కోరుతున్నారని చెప్పేసి, మరి ఏది ఏం జరిగినా కూడా రాజకీయ పార్టీ అధినేతలుగా ఇటు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే అక్కడ ఏదైతే జేపీ నడ్డా గారు, amith shah గారు, ఆ పార్టీల వాళ్ళు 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 చర్చించుకుంటారు. ఆ సీట్ల సర్దుబాటు ఇవన్నీ అయిన తర్వాత ఖచ్చితంగా ఒక కొలీక్ అయితే వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ ఈ అంశంతో జగన్మోహన్ రెడ్డికి అయితే గనక వెన్నులో వణుకు పుడతా ఉంది. ఎందుకు అంటే పొత్తు దాదాపు ఖరారైపోయింది. ఈ కూటమిలోకి అంటే తెలుగుదేశం జనసేనల కూటమిలోకి భారతీయ జనతా పార్టీ కలిస్తే అది జగన్మోహన్ రెడ్డి రాజకీయానికి ఒక తెర పడిపోయినట్టు, ఇక సమాధి కట్టేసినట్లే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వాస్తవానికి అందరికీ ఏం చెప్తా ఉంటాడు, నేను పైన దేవుణ్ణి కింద మిమ్మల్ని నమ్ముకున్నాను అని చెప్పేసి అని ప్రతి బహిరంగ సభల్లో కూడా చెప్తా ఉంటాడు కదా. కానీ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి దేవుణ్ణి ప్రజల్ని నమ్ముకున్నాడా? కాదు. ఆయన నమ్ముకుందల్లా కూడా డబ్బుని, కుట్రల్ని, అధికారాన్ని, కేంద్ర పెద్దల ఆశీస్సుల్ని, ఇవే ఆయన నమ్ముకుంది. 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు అంటే ఎంతో కొంత కేంద్ర పెద్దల ఆశీస్సులు కూడా ఉన్నాయి. కాబట్టే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ గనక తెలుగుదేశం జనసేనల కూటమిలో కలిస్తే రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి సమాధి అయిపోవడం ఖాయం. కాబట్టే ఆ పొత్తు పొడవకూడదు, అంటే ఈ కూటమిలోకి భారతీయ జనతా పార్టీ కలవకూడదు అని చెప్పి విశ్వ ప్రయత్నాలు అయితే జగన్మోహన్ రెడ్డి చేస్తూ వచ్చాడు. కానీ అవేవి కూడా ఫలించలేదు. ఈ రోజున ఆ కూటమిలోకి భారతీయ జనతా పార్టీ వచ్చి చేరింది. తెలుగుదేశం NDAలో కూడా దాదాపు ఖరారైపోయినట్లు అధికారిక ప్రకటన ఒక్కటే తరువాయి తప్పితే మిగతాదంతా కూడా ఆల్మోస్ట్ సెట్ అయిపోయినట్లుగానే కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలో మళ్ళీ ఆ సీన్ రిపీట్ అవుతుంది. ఏది 2014లో ఒక సీన్ మనం చూసాం. ఒకే వేదిక పైన నరేంద్ర మోడీ గారు, chandrababu naidu గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, ఈ ముగ్గురు కూడా ఆ రోజున ఒకే వేదిక నుంచి ప్రచారాలు చేసుకున్నారు. ఆ రోజున తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ఈ రెండు పార్టీలు పొత్తులో వాళ్ళిద్దరూ పోటీ చేశారు. కానీ ఈసారి ప్రత్యక్షంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన పార్టీ కూడా పోటీ చేయబోతుంది కాబట్టి ఈ ముగ్గురు కలయికతో ఈ ముగ్గురు అతిరథ మహారథులు ఒకే వేదిక నుంచి ప్రచారం చేసి రేపు ఎన్నికల్లో వెళ్తే ఖచ్చితంగా క్లీన్ స్వీప్ చేయడం ఖాయం. ఇక జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా సమాధైపోవడం కూడా ఖాయం. ఈ ప్రమాదాన్ని గుర్తించాడు కాబట్టే జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి ఈ పొత్తు అయితే పొడవకూడదు, ఈ కూటమైతే కలవకూడదు అని చెప్పేసి ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసుకుంటూ వచ్చాడు. కానీ అవన్నీ పటాపంచలు అయిపోయినాయి. అయితే ఈ పొత్తు పొడవడం పైన కూడా అనేక చర్చలు, అనేక విశ్లేషణలు, భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తమైనటువంటి పరిస్థితి. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ క్యాడర్లో భారతీయ జనతా పార్టీతో కలవటం అనేటువంటిది ఇష్టం లేదు అనేటువంటి ఒక చర్చలు కూడా వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇందులో కూడా వాస్తవం లేకపోలేదు. ఎందుకు అంటే 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు అంటే దాంట్లో ఎంతో కొంత భారతీయ జనతా పార్టీ కేంద్ర పెద్దల సహకారం అయితే ఉంది అనేటువంటి అభిప్రాయాలు కూడా ఉన్నాయి. అలాంటి చర్చలు కూడా జరిగినాయి. కాబట్టి తెలుగుదేశం పార్టీ క్యాడర్లో కొంత భారతీయ జనతా పార్టీతో కలవటం అనేటువంటి దానికి విముఖత రావడానికి అదొక కారణం. అదే సమయంలో chandrababu naidu గారిని అరెస్ట్ చేసినటువంటి సమయంలో కూడా కేంద్ర పెద్దలుగా, ఎందుకంటే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంగా భారతీయ జనతా పార్టీ అనేటువంటిది అంశం పక్కకు పెడితే ఒక ప్రధానమంత్రిగా ఉన్నారు మోడీ గారు. మరి పాత మిత్రుడే కదా chandrababu naidu గారు అంటే, మరి అలాంటి వ్యక్తిని, ఒక మాజీ ముఖ్యమంత్రిని అంత ఇదిగా అరెస్ట్ చేస్తూ ఉంటే మరి స్పందించలేదు, ఎవరూ స్పందించలేదు భారతీయ జనతా పార్టీ కేంద్ర పెద్దలు అనేటువంటి కొంత ఆవేదన కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో అయితే నెలకొన్నటువంటి పరిస్థితి. కానీ ఇవన్నీ chandrababu naidu గారికి తెలియదా? అయినా కూడా ఆయన భారతీయ జనతా పార్టీతోటి ఎందుకు కలవాల్సి వస్తోంది? ఈ విషయాన్ని కూడా గడిచిన నెల రోజులుగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే మనం చూసాం, ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని కానీ జనసేన పార్టీ కార్యకర్తల్ని కానీ ఏ విధంగా రాజకీయ కక్షతోటి ఎంతలా వేధించాడో, ఎంతలాగా 70,000 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద అన్యాయంగా కేసులు పెట్టాడు. వందలాది మంది, వేలాది మంది జన సైనికుల మీద కూడా తప్పుడు కేసులు పెట్టారు. అలాగే పుంగనూరు అంగళ్ళ దగ్గర మన పార్టీ అధినేత అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా గర్వంగా చెప్పుకుంటారు కదా, అలాంటి తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu గారు తమ కార్యకర్తలతో కలిసి అక్కడ వెళ్తూ ఉంటే, రోడ్ షోగా వెళ్తూ ఉంటే అక్కడ జరిగినటువంటి దాడి కావచ్చు, అక్కడ జరిగినటువంటి మారణ హోమం కావచ్చు, అలాగే ఇప్పటంలో పవన్ కళ్యాణ్ గారికి జరిగినటువంటిది కావచ్చు, అలాగే ఆంధ్రప్రదేశ్లోకి అడుగు పెడుతుంటే ఆయన్ని సరిహద్దుల్లో అడ్డుకుంటే రోడ్డు మీద పడుకోబెట్టినటువంటి పరిస్థితి కావచ్చు, ఇలాగ అనేక సంఘటనలు అన్నీ చూశాం కదా. ముఖ్యంగా భీమవరంలో యువగళం పాదయాత్రగా నారా లోకేష్ గారు వెళ్తూ ఉంటే ఆయన పైన ఎలా దాడి చేయాలని చూశారు. ఆ సమయంలో యువగళం వాలంటీర్లని ఏ విధంగా అర్ధరాత్రి వచ్చి అరెస్టులు చేసి తీసుకువెళ్లారు. ఆ వ్యవహారాలు ఇలాగా జగన్మోహన్ రెడ్డి ఏ రకమైనటువంటి కక్ష సాధింపులకు పాల్పడ్డాడు ఈ 5 ఏళ్లలో చూశారు కదా. ఈ క్రమంలోనే ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఏ అవకాశం వచ్చినా, అంటే ఉదాహరణకు చెప్పాలి అంటే పాముని చచ్చే వరకు కర్రతో కొట్టి చంపాలి అంటారు.
చచ్చే వరకు దాన్ని కొట్టాలి అంటారు. ఎందుకు అంటే అది బ్రతుకుందనుకోండి, ఏదో ఒక సహాయం పట్టుకుని, అది విషసర్పం కాబట్టి వచ్చి ఒక కాటు వేస్తే మన ప్రాణాలకి ప్రమాదం. ఇదే chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఆలోచించింది. వాస్తవానికి తెలుగుదేశం జనసేనల పొత్తు ఖచ్చితంగా రేపు అధికారంలోకి రాబోతా ఉంది. కానీ మనం అధికారంలోకి వస్తున్నాం కదా, ఇంకా మన మీద ప్రజల్లో ఇంత ఆదరణ ఉంది కదా అని చెప్పేసి అని ఊరికే ఊరుకుంటే కుదరదు. అవతలున్నటువంటి శత్రువు దగ్గర ఏ అస్త్రం లేకుండా చేయాలి. ఈ రోజున భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. గతంలో అంటే 2019 ఎన్నికల్లో కూడా అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఎంతో కొంత సహకారం అందింది కాబట్టే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గెలవగలిగాడు. ఈ రోజున ఆ కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మనతో కలిస్తే జగన్మోహన్ రెడ్డికి ఆ అస్త్రాలేమీ ఉండవు. అప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా సమాధైపోవడం, పతనమైపోవడం ఖాయం. అదే అస్త్రాన్ని కూడా జగన్మోహన్ రెడ్డికి వదలకూడదు అని చెప్పి శత్రువుకి ఎలాంటి అవకాశం ఇవ్వకుండా బలంగా దెబ్బ కొట్టాలి. అదే సమయంలో రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పెట్టుకోవాలి, అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్ళాలి అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి అధికారంలోంచి దిగిపోవాలి. కాబట్టి భారతీయ జనతా పార్టీని కూడా మన కూటమిలో చేర్చుకుంటే ఖచ్చితంగా మనం ఒక బలమైనటువంటి శక్తిగా మారతాము. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డిని ఈజీగా ఎదుర్కోవచ్చు అనేటువంటి ఒక ఆలోచనతోటే ఈ రోజున ఈ పొత్తు అయితే గనక పొడిచినట్లుగా కూడా కనిపిస్తూ ఉంది. అసలు చంద్రబాబు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఈ నెలన్నర రోజులుగా ఏదైతే భారతీయ జనతా పార్టీతో పొత్తు అనేటువంటి అంశం వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఒక స్పష్టత తేకపోవడానికి కూడా ఈ రకమైనటువంటి ఆలోచన క్యాడర్లో రావాలి. క్యాడర్ కూడా ఇది ఆలోచించి వాళ్ళలో ఆవేదన ఉండొచ్చు, వాస్తవమే. భారతీయ జనతా పార్టీ పైన కొంత వ్యతిరేకత ఉండొచ్చు, వాస్తవమే. కానీ ఈ రోజున భారతీయ జనతా పార్టీతో కలవాల్సినటువంటి ఆవశ్యకతను కూడా క్యాడర్ ఆలోచించాలి అనేటువంటి ఒక ఆలోచన చేశారు. కాబట్టే వాళ్ళకి వాళ్ళుగా ఆలోచించి రియలైజ్ అయితేనే ఈ పొత్తుకి సంబంధించి రేపు క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కళ్ళు కూడా బలంగా పనిచేస్తారు. అలా బలంగా పనిచేసి రేపు ఎన్నికలకి వెళ్తేనే మనం దిగ్విజయం సాధిస్తాము అనేటువంటి ఒక ఆలోచన కూడా చేసినట్లుగా అయితే ఈ నెల రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి అర్థమవుతా ఉంది. ఇదే జగన్మోహన్ రెడ్డిని కూడా ఈరోజు వెన్నులో వణుకు పుట్టిస్తూ ఉంది. ఏదైతే 2014 నాటి సీన్ మళ్ళీ రిపీట్ కాబోతా ఉంది కాబట్టి ఈ ముగ్గురు అతిరథ మహారథులు రేపొద్దున ఒకే వేదిక నుంచి ప్రచారం చేయబోతా ఉన్నారు. కాబట్టి ఇది జగన్మోహన్ రెడ్డి రాజకీయ పతనానికి, అంటే రాజకీయ సమాధికి ఇక నాంది పలికినట్లే ఆరంభం అయ్యింది. ఇక ఇదే అంశం ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మిగిలిన్న అరాకొరా నాయకుల్ని కూడా మదన పెడుతున్నటువంటి అంశంగా అయితే కనిపిస్తోంది. ఓవరాల్గా అయితే ఏదైతే మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విశ్వ ప్రయత్నాలు, తెలుగుదేశం జనసేనల పొత్తు పొడవకూడదని చేశాడో అవన్నీ కూడా బెడిసికొట్టినాయి. ఇక తర్వాతి క్రమంలో మారుతున్నటువంటి రాజకీయ సమీకరణాలు, చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలతో భారతీయ జనతా పార్టీ కూడా వచ్చి ఈ రోజున తెలుగుదేశం జనసేనల కూటమిలో కలవడంతో దాన్ని అడ్డుకోవాలని ప్రయత్నం చేశాడు. కానీ ఈ రోజున ఆ ప్రయత్నాలు కూడా ఫలించలేదు. ఈ మూడు పార్టీల కలయికతో జగన్మోహన్ రెడ్డి అంతం ఖాయమైపోయింది అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.